గత కొన్ని రోజులుగా మనం వింటున్నాం, హైడ్రా జంట నగరాల్లో చెరువులను ఆక్రమించి కట్టుకున్న అక్రమ కట్టడాల్ని కూల్చివేస్తోందని. రీసెంట్గా నాగార్జునకు సంబంధించిన ఎన్ కన్వెన్షన్ హాల్కు సంబంధించిన అక్రమ కట్టడాలను కూడా కూల్చివేశారని వార్తలు కూడా వచ్చాయి. దీంతో ఒక్కసారిగా న్యూస్ కాస్త వైరల్ అయింది. ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, నాగార్జున కోర్టుకు వెళ్లి ఈ కూల్చివేతలపై స్టే తెచ్చుకున్నలోగా హైడ్రా అధికారులు పని ముగించేశారు. అంత ప్రోయాక్టివ్గా ఎన్ కన్వెన్షన్ అధికారులు ఎందుకు కూల్చారు? ఎన్ కన్వెన్షన్ నిజంగానే అక్రమ కట్టడమా? నిబంధనలు ఏం చెప్తున్నాయి? ఎఫ్టీఎల్ బఫర్ జోన్ అంటే ఏంటి? దీనివల్ల జరిగే అనర్థాలు ఏంటి? కట్టడాలు కూల్చివేస్తే సమస్య తీరిపోయినట్లేనా? ముందుగా ఎన్ కన్వెన్షన్ సెంటర్ గురించి తెలుసుకుందాం. ఈ కట్టడం 10 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. ఇది 2012లో నిర్మించారు. నాగార్జునతో పాటు నల్లా ప్రీతం రెడ్డి కూడా పార్ట్నర్. ఇది ఒక high profile function hall and party ప్లేస్గా చెప్పుకోవచ్చు. ఈ హాల్కు సంబంధించి సమస్య ఎక్కడ వచ్చింది అంటే, ఈ ప్లేస్ ఉన్న ప్రాంతం తమ్మిడికుంట చెరువుకు ఆనుకుని ఉంది. ఈ చెరువు మొత్తం 29.6 ఎకరాల్లో విస్తరించి ఉంది. అయితే ఈ చెరువు ఆక్రమణలకు గురవుతోంది అన్న ఆరోపణలున్నాయి. అయితే ఈ ఎన్ కన్వెన్షన్ హాల్ మొత్తాన్ని హైడ్రా అధికారులు పడగొట్టలేదు. ఎన్ కన్వెన్షన్ మొత్తం ఎఫ్టీఎల్ బఫర్ జోన్లోకి రాదు. చెరువు పక్కనే సర్వే నెంబర్ 11/2లో దాదాపు 3 ఎకరాల పట్టా భూమిలో ఎన్ కన్వెన్షన్ సెంటర్ నిర్మించారు. AC function hall, office, diamond hall సహా కొన్ని నిర్మాణాలు ఇక్కడే ఉన్నాయి. తమ్మిడికుంట చెరువు ఎఫ్టీఎల్ అంటే full tank level buffer zone పరిధిలో శాశ్వత నిర్మాణాలు చేపట్టారని ఎన్ కన్వెన్షన్ యాజమాన్యంపై ఆరోపణలున్నాయి. అసలు ఈ ఎఫ్టీఎల్ బఫర్ జోన్ ఏంటో చూద్దాం. ప్రతి చెరువుకు ఫుల్ ట్యాంక్ లెవెల్ అనేది ఒకటి ఉంటుంది. అంటే చెరువుకు వర్షపు నీరు కానీ ఇతరత్రా నీరు కానీ చేరే ప్రాంతాన్ని, విస్తరించే ప్రాంతాన్ని ఫుల్ ట్యాంక్ లెవెల్ లేదా ఎఫ్టీఎల్ అంటారు. ఎఫ్టీఎల్ తర్వాత దాని పరిధిని బట్టి బఫర్ జోన్ ఉంటుంది. అందుకే చెరువుకి ఆనుకుని శాశ్వత కట్టడాలు నిర్మించకూడదు. ఇక్కడ సమస్య ఎక్కడొచ్చిందంటే, హైదరాబాద్లో మొత్తం 164 చెరువులున్నాయి. ఇందులో కొన్ని చెరువుల పరిధిలో ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో కూడా పట్టా భూములు కేటాయించారు. పట్టా భూములు ఉన్నంత మాత్రాన అందులో శాశ్వత కట్టడాలు నిర్మించుకోవడానికి లేదు. చెరువుని ఆనుకుని ఉన్న భూముల్లో కావాలంటే వ్యవసాయం చేసుకోవచ్చు, లేదా మొక్కలు పెంచుకోవడం, నర్సరీ నిర్వహించుకోవడం వంటివి చేయొచ్చు. అంతేకాని శాశ్వత నిర్మాణాలు చేయకూడదు. తెలంగాణ ప్రభుత్వం హైడ్రాను సెటప్ చేశాక ఇలాంటి నిర్మాణాలపై ప్రధానంగా దృష్టి సారించింది. అందుకే తుమ్మిడికుంట చెరువుకు తూర్పు వైపున నిర్మాణాలు జరిగిన ఎన్ కన్వెన్షన్ సెంటర్లో కొన్ని నిర్మాణాలు కూల్చివేసింది.
తెలంగాణ సినిమాటోగ్రఫీ, రహదారులు, భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి hydra commissioner av ranganath కు ఎన్ కన్వెన్షన్పై అధికారికంగా ఫిర్యాదిచ్చారు. చెరువు ఉన్న వైపున రిటైనింగ్ వాల్ నిర్మించారు, మట్టి వేసి చెరువును పూడ్చివేసి నిర్మాణాలు చేశారు అంటూ మంత్రి ఆరోపించారు. ఈ ఆరోపణలను బేస్గా చేసుకుని ఎన్ కన్వెన్షన్ ప్రధాన కార్యాలయం మినహా మిగతా అన్ని నిర్మాణాలు కూల్చేశారు. ఓకే, అక్రమ కట్టడమని నిర్మాణాలు కూల్చేయడం బాగానే ఉంది, అదే కరెక్ట్ కూడా. తప్పు చేసింది ఎంత పెద్దవారైనా కూడా ఈ హైడ్రా ఉపేక్షించకపోవడం నిజంగా అభినందించాల్సిన అంశం. ఇది ఎంత మాత్రమూ రాజకీయ కక్ష కాదు. అలా ఎవరైనా అన్నా కూడా నమ్మాల్సిన అవసరమూ లేదు. కాకపోతే మనం ఇక్కడ కొన్ని విషయాలను ఖచ్చితంగా ప్రస్తావించుకోవాలి. ఎన్ కన్వెన్షన్ వివాదం అనేది ఈ రోజుది కాదు. 2014లోనే ఎన్ కన్వెన్షన్ చెరువు పరిధిలో అక్రమ కట్టడాలు చేపట్టిందన్న ఆరోపణలొచ్చాయి. ఈ వివాదం గురించి తెలంగాణలో అధికారంలో ఉన్నవారైనా ప్రతిపక్షంలో ఉన్నవారైనా అందరూ నాయకులకు తెలుసు. అంతెందుకు, కోర్టుకు కూడా ఈ విషయం తెలుసు. 2017 నుంచి ఈ కేసు మియాపూర్ కోర్టులో ఉంది. దీనిపై ఎటువంటి చర్యలు ఇప్పటి వరకు ఎవ్వరూ తీసుకోలేదు. భవనం నిర్మించిన నాటికి కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది. అప్పుడు ఎవరికీ కూడా దీనిపై అభ్యంతరాలు రాలేదు. అంతెందుకు, రేవంత్ రెడ్డి కూతురు ఎంగేజ్మెంట్ కూడా ఈ ఎన్ కన్వెన్షన్ సెంటర్లోనే జరిగింది. సరే, అప్పుడంతా వదిలేశారు, ఇప్పుడు చర్యలు తీసుకున్నారు, మంచిదే, తీసుకోవాలి కూడా. కానీ హైడ్రా చేస్తున్న ఈ కూల్చివేతల వెనకాల కొన్ని ఇబ్బందులు కూడా వస్తున్నాయి. కూకట్పల్లి, బాచుపల్లి వంటి ప్రాంతాల్లో కూడా ఈ హైడ్రా తన పనితనం చూపించింది. ఈ ప్రాంతాల్లో ఉన్న కొన్ని హై రైజ్ బిల్డింగ్స్ ను కూడా కూలగొట్టింది హైడ్రా. ఈ విషయంలో మనం ప్రధానంగా గమనించుకోవాల్సిన అంశం ఈ బిల్డింగ్లకు పర్మిషన్స్ ఎవరు ఇచ్చారని. పర్మిషన్స్ లేకుండా ఒక్క ఇటుక నిర్మాణం కూడా జరగదు అనే విషయం అందరికీ తెలిసిందే. మరి పర్మిషన్స్ ఇచ్చిన అధికారులు ఈ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ గురించి తెలియకుండానే అనుమతులు ఇచ్చేశారా? మరి ఆ విషయం తెలియక లక్షల్లో దాచుకున్న డబ్బులు దారపోసి మరికొన్ని లక్షలు అప్పుగా తెచ్చి తమ సేవింగ్స్ మొత్తం ఆ బిల్డింగ్ పైనే పెట్టిన సామాన్యుల పరిస్థితి ఏంటి? వారిప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? ఆ పర్మిషన్స్ ఇచ్చిన అధికారులను కూడా హైడ్రా శిక్షిస్తుందా? తప్పు జరిగిందంటే రెండు వైపుల నుండి దాని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఆ అధికారులపై ఎలాంటి చర్యలు ఉంటాయి అనేది కూడా ప్రభుత్వం తెలపాల్సిన అవసరం ఉంది. కథ ఇంకా ఇక్కడితో ఆగిపోలేదు. చెరువుల ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్న అక్రమ కట్టడాలను కూల్చేస్తున్నారు, బానే ఉంది. మరి నిర్మాణాలను కూల్చేసిన తర్వాత చెరువులను ఎలా పరిరక్షించబోతున్నారు? ఉన్న నిర్మాణాలను కూల్చేసి చేతులు దులిపేసుకుంటే పర్పస్ సర్వ్ కానట్టే కదా. మరొక విషయం, చెరువులను పరిరక్షించడానికి హైడ్రా ఉందన్న భయం అందరిలో ఉంది. దీంతో ఫ్యూచర్లో ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల పరిధిలో నిర్మాణాలు చేపట్టాలంటే ఖచ్చితంగా అందరూ భయపడతారు. ఇదంతా బాగానే ఉంది, కానీ ఈ చెరువుల్లోని నీరు ఎంతవరకు సురక్షితం? కనీసం ఆ నీటిని తాగడం కాదు కదా, మొహం కడుక్కునే పరిస్థితి ఉందా? హైదరాబాద్లో చెరువుల్లో చేపలు చనిపోయి తేలుతూ ఉన్న దృశ్యాలు సర్వసాధారణంగా కనిపిస్తాయి. అంత అనారోగ్యంగా ఉంటాయి మన చెరువులు. మరి ఇలాంటి చెరువులను ఇంకా పెంచి సమాజానికి మేలు చేస్తున్నట్లా?
చెరువులను కాపాడడం అంటే ఆ చెరువులు వినియోగించుకోవడానికి కూడా అనుకూలంగా ఉండాలి. అప్పుడే గ్రౌండ్ రిజర్వ్ పెరిగితే మనకు ఎంతో మేలు చేసినట్లవుతుంది. హైదరాబాద్ మళ్లీ మునుపటి వైభవాన్ని అందుకుంటుంది. ఈ విషయంలో కేవలం అధికారులు, ప్రభుత్వాలను నిందించడమే కాదు, మనం ఎంతటి బాధ్యతతో ఉన్నాం అన్నది కూడా చూసుకోవాలి. ఒక చెరువుని క్లీన్ చేసి ఇస్తే మనం దాన్ని అలాగే ఉంచగలమా? అంతే నీట్గా మెయింటైన్ చేయగలమా? మొత్తంగా అక్రమార్కులపై ఉక్కుపాదం మోపుతున్న హైడ్రాను అభినందించాల్సిందే. ఇందులో కాంగ్రెస్ వారి అక్రమ నిర్మాణాలు ఉన్నా ఇదే తీరు ఉంటుందంటూ హైడ్రా చెప్తోంది. సంతోషమే. అయితే నిర్మాణాలు కూల్చివేయడంతోనే అధికారుల పని అయిపోకూడదు. చెరువులను పరిరక్షించాలి, వినియోగ యోగ్యంగా వాటిని మార్చాలి. అదే కనుక జరిగితే రేవంత్ రెడ్డి ఒక గొప్ప ముఖ్యమంత్రిగా చరిత్రలో నిలిచిపోవడం ఖాయం. మరి జరుగుతుందా?